యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మున్సిపాలిటీ 10వ వార్డులో ఎన్నికల ప్రచారం ఉత్కంఠగా సాగుతోంది. బీఆర్ఎస్ అభ్యర్థి పారెడ్డి జై శ్రీనివాస్ శనివారం వార్డులో విస్తృతంగా గడప గడపకు ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన తనపై ప్రత్యర్థులు చేస్తున్న ఆరోపణలను తీవ్రంగా ఖండించారు. తాను గెలిస్తే స్థానికంగా ఉండనంటూ ప్రత్యర్థులు చేస్తున్న దుష్ప్రచారాన్ని ఆయన తిప్పికొట్టారు. నా చివరి శ్వాస వరకు నేను ఇక్కడే ఉంటాను, మీ కష్టసుఖాల్లో తోడుంటానని ఓటర్లకు భావోద్వేగంగా హామీ ఇచ్చారు. వార్డును అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు సాయశక్తులా కృషి చేస్తానని, ప్రతి సమస్యను తక్షణమే పరిష్కరిస్తానని భరోసా ఇచ్చారు.
వాటర్ ప్లాంట్ పెట్టిస్తుందట. అట్లాగే మహిళలు పిల్లలు ఎవరైతే చదువుకుని బంద్ చేస్తారో వాళ్ళ కొంతమంది ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళ కుట్టు మిషన్ శిక్షణ కేంద్రం పెడతారట. ఇన్ని చేస్తా ఉంటుంది కాబట్టి మనం ఒకసారి అవకాశం ఇద్దాం. అవకాశంతో పాటు మనం వచ్చిన వాళ్ళే కాకుండా ఇంట్లో ఉన్న వాళ్ళు ఓట్లు వేయించాలి. దాంతో పాటు మన చుట్టుపక్కల వాళ్ళు కూడా కొంతమంది రానోళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా చెప్పి
జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
ఎవరు ఎన్ని మాట చెప్పినా కానీ నేను ఒకటే నిర్ణయం తీసుకుంటే నేను మారటం కాదు. నేను ఏ మాట మీద ఉంటానో ఆ మాట మీద కట్టుబడి ఉండే మనిషిని, ఇక్కడ చెట్టు మనిషిని. కానీ ఎవరు కూడా నేను విమర్శించా. నేను ఎన్నిసార్లు ఓడిపోయినా కానీ నా డబ్బు పోయినా కానీ బాధపడలేదు. ఎవరిని కూడా నా మోసం చేసిన ఒక్కరిని కూడా విమర్శించలేదు అమ్మా ఏడు వరకు కూడా. సరే దేవుని దయ వల్ల ఎవరు తిన్నా వాళ్ళ పాపం వాళ్ళ నిజాన్ని వాళ్ళకనే వదిలిపెట్టేసి నేను ఈ రోజు వరకు కూడా. కానీ ఎవరి మాట నమ్మకండి. నేను మీ బిడ్డను, మీ ఇంటనే పుట్టి ఇక్కడనే పోయి ఇక్కడే పెరిగినా మా శరీరం చచ్చే వరకు కూడా మా నేను చచ్చినా కానీ ఈ ఊరు వాళ్ళేస్తారు చెప్తున్నామా. నేను అట్ట కాదు, వాస్తవం చెప్తున్నా. నేను ఎక్కడ కొట్టాను కాదు. ఇప్పుడు మా పిల్లలు పెద్దలైనాక మేము ఇప్పుడు ఏం చేస్తామో, మాకేం పని ఏం లేదు. మేము వచ్చి ఊళ్ళో ఉండి వ్యవసాయం చేసుకుంటూ ఊళ్ళో అందరి మధ్యలో వండుకుంటామంటే మేము ఉన్నాం, నిర్ణయించుకున్నాం. అయినా కానీ మా భార్య జయ ఒక్కసారి లాస్ట్ చివరి అవకాశమే. మనము నిలబడ్డా నిలబడకపోయినా మన ఊరికి పోవాల్సిందే, ఇక్కడ ఊళ్ళో ఉండవలసిందే. పట్టణంలో మనకి ఏం లేదు. కాబట్టి నమస్కారం, నా పేరు పోరెడ్డి శ్రీనివాస్, ఆలేరు మున్సిపల్.
ఆలేరు పట్టణ ప్రజలందరికీ కూడా నమస్కారాలు. ఇప్పుడు 11వ తారీఖు జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అన్ని వార్డులలో కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుతున్నాం. ప్రస్తుతం మనం 10వ వార్డులో జయా శ్రీనివాస్ గారి కారు గుర్తుకు ఓటేయాలని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఇట్లాగే ఈ ప్రాంతంలోని అభివృద్ధి కూడా ఖచ్చితంగా కూడా బీఆర్ఎస్ పార్టీతో సాధ్యం కాబట్టి బీఆర్ఎస్ పార్టీని చైర్మన్ అభ్యర్థిని గెలిపించాలని కోరుతున్నాం.